Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం R V R bulls Ramineni Venkatrao గారు, గార్లపాడు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి షెడ్కి అయితే రావడం జరిగిందండి. వారి దగ్గర ఒక పాలపళ్ళ జత అయితే ఉన్నాయి, వాటినైతే చూద్దామండి. మీరు మొదటగా చూసిన ఈ కోడదోడు వచ్చేతలకి ఇంట్లో పుట్టిందండి. ఇంట్లో ఆవుంటే ఆవుకు పుట్టింది ఇది. దీని వయసు వచ్చేతలకి పదిహేను నెలలు. లెఫ్ట్ సైడ్ది సైజ్ వచ్చేతలకి యాభై ఐదు. దీనికి ఒక పేరు కూడా పెట్టారండి, కరెంట్ తీగ. సైజ్ వచ్చేతలకి యాభై ఐదు, లెఫ్ట్ సైడ్ది. పత్తిపాటి పందానికి అయితే దించుతారండి పాలపల్లి విభాగంలో. లెఫ్ట్ సైడ్ గిత్తది. సైజ్ వచ్చేతలకి యాభై ఐదు. ఇప్పుడు మీరు చూసేది ఇది వచ్చేతలకి రైట్ సైడ్ గిత్తండి. దీన్ని ఇక్కడ దగ్గర గ్రామం నుంచి కొనుగోలు చేశారండి. దీని వయసు కూడా పదిహేను నెలలు. సైజ్ వచ్చేతలకి యాభై ఐదు. దీనికి కూడా పేరు పెట్టారండి, కందిరీగా దీని పేరు, ముద్దుగా పిలుస్తారు. ఇప్పుడు మీరు చూసిన ఈ జతని పత్తిపాటి పందానికైతే దించుతారండి. దీనికి సారథ్యం వచ్చేతలకి వెంకయ్య వెంకన్న గారు. సైజ్ వచ్చేతలకి యాభై ఐదు, రైట్ సైడ్ గిత్తండి. Thank you friends for watching Bulls of Andhra.